హాయ్, హలో, నమస్తే. నేను మీ అనుష. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ప్రజెంట్ గోల్డ్ రేట్స్ ఎలా ఉన్నాయో తెలుసుకుందామా? లాస్ట్ మనం చూసుకుంటే 7000 ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి అనుకున్నాం. ఎంత పెరిగినాయో ఏంటో తెలియదు కదా, అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నాను. 7050 రూపీస్ అయితే పర్ గ్రామ్ అయ్యిందండి. ఒక గ్రాము ధర 7050 రూపాయలు అయ్యిందండి. గోల్డ్ రేట్ అయితే పెరిగింది. With AP and Telangana states ప్రకారం చూసుకున్నా కూడా ఇలాగే ఉంటుందండి. అలాగే 10 grams price 70,500 rupees. 8 grams అంటే సవరి వచ్చి 56,400 రూపాయలు పడుతుందండి. అలాగే సిల్వర్ అప్డేట్స్ చూసుకుంటే 90 రూపీస్ లాస్ట్ టైం అయితే 91 రూపీస్ అయితే అయిందండి. 10 గ్రామ్స్ వచ్చేసి 910 రూపీస్ మాత్రమే పడుతుంది. గోల్డ్ ఈ ప్రకారం చూసుకుంటే గోల్డ్ అండ్ సిల్వర్ రేట్స్ అయితే అప్డేట్స్ ప్రకారం చూసుకుంటే గోల్డ్ రేట్ అయితే బాగా పెరిగిందండి. ఇదివరకు 6750, 850 ఉంది, అలా 7050 రూపీస్ అయిందండి. చాలా జాగ్రత్త. ఎవరికైనా కావాలి, కొనాలి లోపల గోల్డ్ అనుకుంటే కొనేసుకోండి. ఇంకా పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. డౌన్ అయితే ఇంకా ఏమైతే చెప్పలేదండి. డౌన్ ఉందా లేదా అనేది ఒక షాప్ మెంబర్స్కి అర్థమవుతుంది. షాప్ వాళ్ళు అయితే చెప్తున్నారు. ఇంకా అయితే అప్డేట్స్ అయితే ఏమీ రాలేదు. గోల్డ్ అనేది పెరిగే ఛాన్సెస్ ఉన్నాయనే చెప్తున్నారు ఆల్మోస్ట్. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంతవరకు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ క్లిక్ చేయండి. ఇలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్, అలాగే గోల్డ్ అప్డేట్స్, గోల్డ్ డిజైన్స్ కానీ ఇటువన్నీ అన్నీ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. అలాగే సీజన్ బట్టి డివోషనల్గా కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా మీరు మోటివేట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా ఎన్నో అప్డేట్స్ చేసుకుంటూ ఉంటానని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే డిస్ప్లే అవుతున్న ఐటమ్స్ అన్నీ హారం డిజైన్స్ మాత్రం మీతో షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో హారం డిజైన్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నవి.